Devara 3rd Song ఎలా ఉందన్న?
సాంగ్ ఇప్పుడే చూసాం బ్రో. నిజంగా ఎన్టీఆర్ అన్నకి దండం పెట్టాలి. ఇన్ని సంవత్సరాలైనా కూడా అసలు ఆ డ్యాన్స్ ఏందన్న. మీరు డ్యాన్స్ సాంగ్ బాగా అబ్జర్వ్ చేయండి. శ్రీదేవి కూతురు తనకలాడుతుంది జాన్వీ కపూర్, ఇయ్యలేక అంటుందే కానీ ఆడ స్టెప్పులు ఏం రావట్లే. ఎన్టీఆర్ అన్నేమో ఆ టేస్కెళ్ళిపోతున్నాడు. అసలు ఆ గ్రేస్ కానీ ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ నిజంగా సాంగ్ ఇప్పటికి 4 సార్లు చూసాం బ్రో. యాజ్ అ పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నాను, సాంగ్ అయితే నాకు ఎక్సలెంట్గా అనిపించింది. నేను ఇంతకుముందు వచ్చిన క్లాస్ సాంగ్తో పోలిస్తే అది వేరే, అది మొత్తం క్లాస్ ఆడియన్స్, మాస్ ఆడియన్స్ అందరికీ నచ్చే సాంగ్. బట్ ఇది మాత్రం థియేటర్లో ఈ సాంగ్ చూసే మాత్రం ఎవడు సీట్లలో కూర్చోడన్న.
అంటే సాంగ్ అంతా ఏం బాగలేదు, రొటీన్ డ్యాన్స్ ఉంది అంటున్నారు, ఎన్టీఆర్ గ్రేస్ లేదంటున్నారు.
చెత్త నా కొడుకులు అన్న. సాంగ్ అర్థం చేసుకునే ఒక విజువల్స్ లేకపోతే ఏం చేయాలి చెప్పు చెప్పు. సాంగ్ ఎంత బాగుంది, ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ కానీ అసలు ఆ స్టెప్పులు చూసారా, కాళ్ళు వెనకాల పెట్టి ముందర పెట్టి వేస్తూ ఉన్నాడు. ఎంత ఏజ్ అన్న, 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు అన్న డ్యాన్స్. ఇండియాలో NO-1 డాన్సర్లలో ఎన్టీఆర్ అన్న కూడా ఒకడు. సాంగ్ ట్రోల్ చేసే వాళ్ళకి పిచ్చిగా, నిజంగా నేను పవన్ అన్న ఫ్యాన్గానే చెప్తున్నా, సాంగ్ నిజంగా చెప్పండి చాలా బాగా అనిపించింది. అసలు కొత్త చింపేశాడు ఈసారి నిజంగా.
అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
సాంగ్ అయితే మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఫస్ట్ ఆల్రెడీ దూకే ధైర్యమే జాగ్రత్త అసలు అది కానీ, తర్వాత వచ్చిన చుట్టమల్లే సాంగ్ కానీ, తర్వాత ఈ సాంగ్ కానీ, నిజంగా సాంగ్ చూస్తా అంటే పిచ్చి లేసిపోతుంది అన్న.
చిట్టమల్లె దేవర ఎన్ని వేల కోట్లు కొడుతుంది అనుకుంటున్నాను?
నాకు తెలిసి కల్కి ఎగిరిపోతుంది అన్న. సినిమా బాగుంటే మాత్రం బాహుబలి కూడా ఎగిరిపోతుంది. ఇప్పుడు వరకు అయితే ఇప్పుడున్న సినారీ ప్రకారం ఇప్పుడు వరకు అడ్వాన్స్ బుకింగ్స్ అన్నీ చూస్తూ ఉంటే దేవరా నెల, ఈ నెల అంతా ఇంకా దేవరా దేవరా అంటారు. నెక్స్ట్ ఆయుధ పూజ సాంగ్ అంట, తర్వాత ట్రైలర్ అంట. వామ్మో భయం వేస్తుంది నాకు దేవరా గురించి. సాంగ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది అన్న నిజంగా. ఎన్టీఆర్ అన్న స్టెప్స్ కానీ, శ్రీదేవి కూతురే ఇంకా జాన్వీ కపూర్ డల్ అయింది. బట్ ఆ సాంగ్ చూసా అంటే ఎన్టీఆర్ అన్న ఎంత చూసానో జాన్వీ కపూర్ని కూడా అంతసేపు చూశానన్న. ఎక్స్పోజింగ్ అసలు థియేటర్లో చూస్తా అంటే మైండ్ పోతుంది ఆ సాంగ్ చూస్తే మాత్రం. సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది. యాజ్ ఏ పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నాను, లిటరలీ చెప్తున్నాను, ఎన్టీఆర్ అన్న దాచుకొని వస్తున్నాడు. కొరటాల శివ కూడా ఆశ్చర్యతో డిసప్పాయింట్ చేశాడు కదా, ఈసారి కుత్త చింపేపోతారు ఈ కాంబినేషన్ అన్నారుగా రాజమౌళి తర్వాత ఫ్లాప్ అటర్ ఫ్లాప్ అని. ఇప్పుడు ఉంటుంది ఈ సినిమాతో కొరటాల శివ రేంజ్ ఏందో, ఎన్టీఆర్ అన్న పాన్ ఇండియా రికార్డులు ఏందో ఈ సినిమాతో చూస్తారు. అందరూ అంటారు ప్రభాస్ అన్న రేంజ్ని పట్టుకోండి, ప్రభాస్ అన్న రేంజ్ పట్టుకోండి అనేసి. ప్రభాస్ అన్న రేంజ్ని పట్టుకోవాలి అంటే రాజమౌళి ఉన్నారు కాబట్టి ప్రభాస్ అన్న ఆ రేంజ్లో ఉన్నారు. ఇప్పుడు రాజమౌళి తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ అన్న సినిమా రిలీజ్ అవుతుంది, నెక్స్ట్ రామ్ చరణ్ అన్న రిలీజ్ అవుతుంది. అప్పుడు పాన్ ఇండియా అయిపోయినాక మనం రికార్డులను కౌంట్ చేయాలి. కానీ ఇంకా వీళ్ళ సినిమాలే రిలీజ్ అవ్వకుండా ప్రభాస్ అన్న మంచి హీరో ఓకే నేను ఒప్పుకుంటాను, బట్ వాళ్ళతో చేసి వీళ్ళని తక్కువ చేయకండి అనేది నా ఒపీనియన్ అన్న. సాంగ్ అయితే చాలా బాగుందన్న.